అందరికీ నమస్కారం. n QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీరు అనేక బాధ్యతలను నెరవేర్చాల్సి ఉంటుంది మరియు మీరు వాటిని బాగా పూర్తి చేస్తారు. మీరు పిల్లల నుండి కొన్ని శుభవార్తలు వింటారు. నిలిచిపోయిన ఆదాయ వనరు మళ్ళీ ప్రారంభం కావచ్చు. గతాన్ని మర్చిపోయి వర్తమానంపై దృష్టి పెట్టండి. విద్యార్థులు తమ చదువులపై దృష్టి పెట్టాలి, లేకుంటే వారు సమస్యలను ఎదుర్కొంటారు. సంబంధాలను నిర్వహించడం మీ బాధ్యత. పెద్ద నిర్ణయాలు తీసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న ప్రభుత్వ పనులు పూర్తి కాగలవు. అధిక పని కారణంగా ఉద్యోగులు ఓవర్ టైం పని చేయాల్సి రావచ్చు. భార్యాభర్తల మధ్య మంచి సమన్వయం ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో కొంత ఉద్రిక్తత ఉండవచ్చు. మీరు అలసిపోయినట్లు మరియు బలహీనంగా అనిపించవచ్చు. మీ ఆహారం మరియు విశ్రాంతిని జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగులు కొన్ని సవాళ్లను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి, కానీ పట్టుదలతో వ్యవహరిస్తే విజయాన్ని సాధించవచ్చు. వ్యాపారులు వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. అయితే కీలక పెట్టుబడులు వాయిదా వేసుకోవడం మంచిది. అధిక నిర్వహణ విషయంలో జాగ్రత్త అవసరం. విద్యార్థులు అడ్డంకులను అధిగమించి విజయానికి చేరువవుతారు. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ రాశి వారికి ప్రయాణానికి అనుకూలంగా ఉంటుంది. ప్రేమ విషయాల్లో స్థిరత్వం ఉంటుంది. జీవిత భాగస్వామితో మధుర క్షణాలు గడుపుతారు. సాయంత్రం మీరు ఒక స్నేహితుడిని కలవవచ్చు. పాత జ్ఞాపకాల గురించి ఆలోచించడం వల్ల మీరు కొంచెం కలత చెందుతారు. వ్యాపారంలో పెద్ద పెట్టుబడులు పెట్టకూడదు. మీరు కొన్ని సంతోషకరమైన వార్తలు వినవచ్చు. మీ మనసులో ఓదార్పు మరియు శాంతి లోపిస్తుంది. ఈరోజు మీ మనసు గురించి కొంచెం ఆందోళన ఉంటుంది. ఈరోజు మీ మనసు ఏదో ఒక విషయం గురించి ఆందోళన చెందుతుంది, ఎందుకంటే మీ పిల్లల ఆరోగ్యం క్షీణించవచ్చు. మీరు ఏదైనా పని మీద అకస్మాత్తుగా ప్రయాణం చేయాల్సి రావచ్చు. దూరంగా నివసిస్తున్న బంధువు నుండి మీరు కొన్ని నిరాశపరిచే వార్తలు వింటారు. మీరు మీ సోదరులు మరియు సోదరిమణులతో బాగా కలిసి ఉంటారు. మీరు ఏ పని చేయడానికైనా తొందరపడకుండా ఉండాలి. మీ పని ఏదైనా డబ్బు కారణంగా నిలిచిపోయినట్లయితే దాన్ని సులభంగా పూర్తి చేయవచ్చు. ఈరోజు కొత్త వ్యక్తులను కలిసే అవకాశం ఉంది. మీరు అంగీకరించని దేన్నైనా సమర్థించకండి. మీ జీవిత భాగస్వామి డబ్బు మరియు ఇంటి పనుల గురించి వాదించుకోవచ్చు. మీ ప్రేమ జీవితంలో అతి త్వరలో ఒక మార్పు రాబోతుంది. ఈరోజు డబ్బుకు సంబంధించిన పని ప్రభావితం కావచ్చు. ఆస్తిపరంగా ఈరోజు మీకు గొప్ప రోజు అవుతుంది. వ్యక్తులను కలవడం వల్ల మీకు కొత్త వ్యాపార వనరులు లభిస్తాయి. ఈరోజు మీ బాస్ మీ నిజాయితీకి ముగ్ధులవుతారు. ఈ రాశి వారికి సంఘంలో గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగై రుణాలు తీరుస్తారు. ఇంట బయట మీదే పైచేయిగా ఉంటుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. అప్పుల నుండి అందిన సమాచారం సంతోషం కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి.
ప్రయాణాల్లో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. అనారోగ్య బాధలు తొలగిపోవడానికి డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. తీర్థయాత్రకు ప్రయత్నిస్తారు. దైవ దర్శనం ఉంటుంది. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. మానసిక ఆందోళన తొలగించడానికి ప్రయత్నించండి. ఈరోజు ఈ రాశి వారికి మీ అత్తామామల కుటుంబ సభ్యుల నుండి కొంత ధనం అందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు మీ కుటుంబంలో ఉన్న పెద్దల నుండి మీకు కొంత ధనం అందవచ్చు. మీరు భూమి, వాహనం, ఇంటిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి త్వరలోనే మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆస్తి పరంగా ఈరోజు మీకు గొప్ప రోజు అవుతుంది. మీ జీవితంలో అతి త్వరలోనే ఒక పెద్ద మార్పు రాబోతుంది. దీనివల్ల మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 6, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.